గుర్తు. ఆయనకి ఉన్నటువంటి గురుభక్తికి గురువులు అనుగ్రహించిన కారణం చేత ఆ జ్ఞాపక శక్తి అలా ఉంటుంది. గురువుల యొక్క అనుగ్రహం పోయిందనుకోండి, వెంటనే జ్ఞాపక శక్తి కూడా పోతుంది, అదే అంతర్ధానం అవుతుంది. దానికి మీకు ప్రబల ఉదాహరణ నేను చెప్పాలి అంటే, భాగవతంలో ప్రహ్లాదుడు పిల్లలందరినీ, రాక్షస పిల్లల్ని కూర్చోబెట్టుకుని తత్వోపదేశం చేశాడు. ఇస్తే వాళ్ళు అన్నారు, నువ్వు మాతో కలిసి పుట్టావు, మాతో పెరిగావు, మాతో ఉన్నావు, నువ్వెప్పుడూ ఎవరి దగ్గర తత్వోపదేశం వినడం మేము చూడలేదు, నీకెలా తెలిసాయి ఈ విషయాలని నేను అడిగారు. అడిగితే ప్రహ్లాదుడు ఒక మాట చెప్పాడు. నిజానికి నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఇంద్రుడు మా అమ్మని ఎత్తుకుపోతున్నాడు. వదినగారు అవుతుంది, అన్నగారు హిరణ్యకశిపుడు. ఎందుకంటే కశ్యప ప్రజాపతి పిల్లలే కదా మరి, ఒక తండ్రి పిల్లలు. అదితి దితి ఎందు పుట్టినా అన్నగారు అవుతాడు. ఈయన అడ్డొచ్చాడు నారద మహర్షి. ఎందుకు ఎత్తుకుపోతున్నావు ఆవిడ్ని, ఆడది ఆక్రోశిస్తోందన్నాడు. హిరణ్యకశిపుని యొక్క తేజస్సు ఈమె గర్భమునందుందని పెరుగుతోంది, రేపు పొద్దున పిల్లాడుగా బయటికి వస్తాడు, ఆయన్నే భరించలేకపోతున్నాం, ఇంకా ఈయన కూడా బయటికి వస్తే, అందుకని పుట్టగానే చంపేసి వీడిని వదిలేస్తానన్నాడు. అంటే నారదుడు నవ్వి అన్నాడు, నీకు తెలియక మాట్లాడుతున్నావు, ఆ లోపల ఉన్నవాని యొక్క గుణములు ఎవ్వరూ చెప్పలేరు, అంతటి మహాభక్తుడైన వాడు పెరుగుతున్నాడు లోపల. కాబట్టి ఆ పిల్లవాడిని సంహరించడం ఏమిటయా, ఆ పిల్లవాడి పేరెత్తితే తరిస్తారు, అంత గొప్పవాడు, రాక్షస వంశంలో పుడుతున్నా అంత గొప్పవాడు పుడుతున్నాడు, ఆమెని నాతో పంపించు అన్నాడు. నారదుడి మీద భక్తితో ఇంద్రుడు లీలావతిని నారదుడికి అప్పచెప్పాడు. నారదుడు ఆమెని తన ఆశ్రమానికి తీసుకెళ్ళి కూర్చోపెట్టి తత్వబోధ అంతా చేశాడు. ఆయనకి తెలుసు. వింటున్నది ఎవరు? లోపల ఉన్న జీవుడు వింటున్నాడు. పైకి నిజంగా యథార్థంగా గురువుగారిని చూస్తూ వింటున్నది ఎవరు? లీలావతి వింది. విన్న లీలావతి మర్చిపోయింది. లోపల ఉండి ఊ కొడుతూ విన్నవాడికి అది తప్ప ఇంకో పని లేదు. వాడు అంత ఏకాగ్ర బుద్ధితో ఉన్నాడు. ఆ జీవుడి సంస్కారం అటువంటిది. లోపలే నారదుడి పట్ల అంత గురుభావన, అంత భక్తితో విన్నాడు. గురువుగారి కటాక్షం ఎవరి మీద ఉందంటే ఎదురుగుండా వింటున్న లీలావతి మీద కాదు, లీలావతి కడుపులో ఉన్న పిండం మీద ఉంది గురువుగారి అనుగ్రహం. నాకు మా గురువులు నారదుడి అనుగ్రహం ఉంది, అందుకని నాకు జ్ఞాపకం పోవడం అన్నది ఉండదు, నాకు అవన్నీ గుర్తున్నాయి. వెల్లిగొననాటి నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున భాసిల్లెడు మునిమతమంతయు ఉల్లంబున మరపు పుట్టదొకనాడైనన్ అన్నాడు. నేను నిద్రపోతుండగా లేపు చెప్తా, నేను ఏం చేస్తున్నా చెప్తా. ఎందుకు చెప్తానంటే అవి ఎక్కడో లేవు, ఇక్కడే ఉన్నాయి. ఎందుకున్నాయో తెలుసా? మరుపు ఎందుకు రాదో తెలుసా? మిగిలినవి మరుపు వస్తాయి, మిగిలినవి మర్చిపోతూ ఉంటాను. ఆయనకి అసలు మరుపు లేదనడానికి వీల్లేదు ప్రహ్లాదుడికి. ఆయన మర్చిపోతాడు. ఆ సందులో ఏముందో మర్చిపోతాడు, ఈ సందులో ఏముందో అవి మర్చిపోతాడు, ఇవి మర్చిపోడు. ఆ మరుపు అన్నది ఉన్నప్పుడు అన్నీ మర్చిపోవాలి కదా, ఇదెందుకు మరుపు రాదు అంటే గురువుల అనుగ్రహం ఎవరికి ఉన్నదో వారికి ఏది మర్చిపోకూడదో అది మర్చిపో.